నా పేరు కంకణాల ఆంజనేయులు, మా దేశపల్లె విలేజ్. మాది భూమి 5 ఎకరాల 10 గుంటలు కబ్జాకు గురైంది. ఒక 2 ఎకరాలు వేరే ఆయన చేసుకున్నాడు, 2 ఎకరాలు వేరే ఆయన చేసుకున్నాడు, 1 ఎకరం వేరేళ్ళ పేరు మీద ఉన్నది. ఎందుకు నేను కోర్టులో వేసిన కనీలు నాటుతుంటే కనీలు పీకేస్తే ఎస్ఐ రామ్మోహన్ గారు పిలిచి నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఆ కనీలను ముట్టద్దు, మళ్ళొక్కసారి ముడితే బాగుండదని మాట్లాడుతుండు. కోర్టులో ఉన్న వివాదానికి ఎస్ఐకి నేను కూడా కాంప్లిమెంట్ ఇచ్చిన, సార్ మా దాంట్లో కనీలు వాస్తాను సార్, అది పద్ధతి కాదు, మాకు డాక్యుమెంట్ ఉన్నది, మాకు అన్నీ ఉన్నాయి, మా తాతల భూమి అని నేను చెప్పిన. నేను చెప్పంగా కూడా వాళ్ళకే ఎగరొప్పుతుండు. ఎందుకంటే అక్కడ ఏ సమస్య, ఏ ల్యాండర్ సమస్య లేవనెత్తినా ఇది ఎస్ఐ మాత్రమే వాయించవలసి వస్తుంది. ఎందుకంటే ఆడ భూములకు మునుపటి లెక్క లేదు, ఇప్పుడు బాగా రేట్లు పెరిగినాయి కాబట్టి మధ్యవర్తులు కొన్నారు. ఏదో ఒక ఏ గ్రూప్ లేకుండా దానికి పాస్బుక్లు తెచ్చుకొని ఒకరికొకరు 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 అంటూ అలా కొంతమంది పేర్లు మార్చారు. అది ఇప్పుడైతే ప్రస్తుతానికి వేరేళ్ళ పేరు మీద ఉన్నది. మేము మోక మీదకి పోతే మీరు మోక మీదకి పోవద్దని ఎస్ఐ మమ్మల్ని బెదిరిస్తుండ్రు. అది కరెక్ట్ కాదు, ఈ కాగితాలు ఏదో చూడండి, మేము వేరేళ్ళ దగ్గర ఉన్నది కాదు. అదే వాళ్ళకి ఏమన్నా ఫస్ట్ నుండి డాక్యుమెంట్ ఉంటే తెచ్చుకోమను, ఎక్కడన్నా పానీలు ఉంటే తీసుకొచ్చుకోమను. మేము మా గతంలో ఒక 50 సంవత్సరాల నుండి 100 సంవత్సరాల నుండి మా ఈ పానీల పేరు ఉంటాయి, మా తాతల పేర్లు ఉంటాయి, మా నాన్నల పేరు ఉంటాయి, మా పేర్లు ఉంటాయి. మాకు డాక్యుమెంట్ ఉన్నది, ఇది మా డాక్యుమెంటు. మా డాక్యుమెంటు ఉండంగా కూడా అప్పుడు ఎందుకంటే భూమి రగ్బా సరిపోతలేదని పేరు మా పానీలో మా పేరు ఎక్కలేదు కాబట్టి ఈ డాక్యుమెంట్ ఇట్లే మిగిలిపోయింది. అందుకు దీనిపై మాకు అక్కడ ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఎస్ఐకి ఫిర్యాదు చేస్తే ఎస్ఐ మమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళకు నువ్వు ఆ మోక మీదకి పోవద్దు, మోక మీదకి పోతే బాగుండదని ఒక ముచ్చట చెప్తుండు. అది కరెక్ట్ కాదు సార్, నువ్వు న్యాయాన్ని ధర్మాన్ని చూడు. ఎందుకంటే మాకు పేపర్లు ఉన్నాయి, మా తాతల భూమి కాదు, మేము ఎక్కడి నుండో కొన్నది కాదు, మేము ఎక్కడి నుండో ఏదో 1 పైసకు 2 పైసలకు కొన్నది కాదు, మా తాతలది కాబట్టి వాళ్ళు 1 పైసకు 2 పైసలకు కొని అవిటికి ఇప్పుడు దానికి రెక్కలు వచ్చినాయి కాబట్టి అప్పటికి 10 లక్షలకు 20 లక్షలకు కొన్నారు. ఇవాళ 40 లక్షలకు ఎకరం అమ్ముకొని ఇలా మా మీద వాళ్ళు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీని మీద చట్టపరమైన బాధ్యత తీసుకోవాలని నేను ఎస్ఐ గారికి కూడా చెప్తున్నాం. మేము మొన్న ఎస్ఐ కూలగొట్టినాం, కన్నీళ్ళు వేస్తే కూలగొట్టినాం. ఎందుకంటే మా భూమిలోకి వచ్చి పాతేది ఎవరు, మా భూమి మీదకి వచ్చేది ఎవరు అని మేము అడిగితే ఎస్ఐ గారు అంటారు, నీకు ఏమున్నదని పోతున్నావు నువ్వు, అక్కడ వాళ్ళు దున్నుకున్నారు కాబట్టి వాళ్ళది అంటాడు. మరి వాళ్ళకి ఏమన్నా పేపర్ తెమ్మంటే నేను పేపర్ చూడా, కాకపోతే వాళ్ళు మోక మీద ఉన్నారు, వాళ్ళ మోక మీద ఉన్నారు, వాళ్ళదే భూమి అని చెప్తాను. ఇది కరెక్ట్ కాదు సార్ అని నేను అడుగుతుంటే మళ్ళీ వచ్చి మేము కూలగొట్టినాక మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళతో కన్నీళ్ళు వాతిపిచ్చిస్తుండు. అది కరెక్ట్ కాదు సార్, ఇది మేము పై ఆఫీసర్ల దగ్గరికి పోతాం, మేము పై ఆఫీసర్లతో చెప్తాం, మేము పై అధికారులతో పై పాలకుల దగ్గరికి పోయి కూడా మా భూమిని మేము సాధించుకునేదాకా మేము దాన్ని విడిచిపెట్టమని అయ్యా మీకు ప్రతి ఒక్కరికి, ఎందుకంటే న్యాయాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని గుర్తించురని నేను అడుగుతున్నా. ఈ మీడియా ద్వారా మీకు చెప్తున్నా, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ల్యాండారు లేవనెత్తద్దని నేను జనాన్ని తోలుకుపోవాలి, కానీ నేను సమస్య క్రియేట్ చేయాలంటే ఎంతో క్షణంలో పట్టదు. కానీ కాకపోతే ఎందుకంటే నేను ఏది కూడా మంచి సవ్యంగా ఉండాలనేది, నేను అందరు మంచిగా ఉండాలనేది నేను ఇది అయితే నేను ఎస్ఐ వాళ్ళకి చెప్పి మీరు కన్నీళ్ళు వాతుకోపోర్రి, వాళ్ళు ఏం చేస్తారో చేసుకోర్రి, బోర్ వేసుకోర్రి. నేను 4 నాడు పిటిషన్ 100 కూడా కాల్ చేసి చెప్పిన బోర్ ఆపడం జరిగింది. అన్నీ జరుగుతాయి. ఈ విషయంలో ఈ లోపలే వాళ్ళు ఫినిషింగ్ చేసుడు, సాపు చేసుడు, కథలు చేసుడు, కార్ఖానాలు చేసుడు, ప్రతి సమస్యను లేవనెత్తుడు. ఎవరు వస్తారు రారి అడిగత్తే మిమ్మల్ని కొడతాం, చంపేస్తామని వాళ్ళు ఒకటి వార్నింగ్ ఇస్తారు. మేము కూడా అంటే అదే తరగా మేము పోతే అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి అధికారులు దాన్ని చూడాలి, దాన్ని వినాలి. ఎందుకంటే కరెక్ట్ కాదు, సమస్యను తయారు చేసుకుని కరెక్ట్ కాదు. భూమి భూమి జాగాలే ఉంటుంది, మనుషులు ఎందరో వస్తారు ఎందరో పోతారు అనేది మేము ఓపిక కొద్దీ మేము నిదానంగా, ఇది కోర్టులో ఉన్నది కాబట్టి కోర్టులు ఉండగా కూడా ఎస్ఐ చెప్తలేడు, ఇది కోర్టులో ఉన్నది మీరు పోవద్దని చెప్తలేడు వాళ్ళకు, మీరు పాతుకోపోర్రి.
కనాల ఎల్లయ్య, నేను బతకపోయినా సిద్దిపేటకు, నేను రాయమల్లుకు నేను కౌలుకి ఇచ్చిపోయినా, పంట పండించిపోయి ఏమైనా చేసుకో అని.
ఎకరం 33 గుంటలు.
ఎకరం 33 గుంటలు. మళ్ళా నేను మా బాబు పేరు మీద ఉండే అది జాగా, నా పేరు మీద లేదు. మా బాబు ఉన్న రోజులు మా బాబు ఉండే, మొన్న ఏడాది చనిపోయింది. చనిపోయినాకనే వచ్చి చూసుకున్న వరకు పానీలు లేదు, పాస్బుక్లు వాళ్ళు ఎక్కించుకున్నారు. అది ముచ్చట.